గురువారం రాత్రి తీవ్ర అస్వస్థతకు గురైన కైకలూరు ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు కోలుకున్నారు. శనివారం సాయంత్రం ఆయన విజయవాడ ఆయుష్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారు. తీవ్ర అస్వస్థత నుండి ఎమ్మెల్యే కోలుకోవడంతో వైసీపీ శ్రేణులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. పరిపూర్ణ ఆరోగ్యంతో ఆయన త్వరలోనే ఎన్నికల ప్రచారంలోకి రావాలని వైసీపీ కార్యకర్తలు, అభిమానులు ఆకాంక్షించారు. గురువారం రాత్రి తీవ్ర అస్వస్థతకు గురైన కైకలూరు ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు కోలుకున్నారు. శనివారం సాయంత్రం ఆయన విజయవాడ ఆయుష్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారు. తీవ్ర అస్వస్థత నుండి ఎమ్మెల్యే కోలుకోవడంతో వైసీపీ శ్రేణులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. పరిపూర్ణ ఆరోగ్యంతో ఆయన త్వరలోనే ఎన్నికల ప్రచారంలోకి రావాలని వైసీపీ కార్యకర్తలు, అభిమానులు ఆకాంక్షించారు.